Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఊతప్పం చేస్తున్నామండి. ఇది దోసపిండితో చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా క్విక్గా అయిపోయిద్దండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈజీగా చేసేసి ఇవ్వచ్చు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి. ఈ రెసిపీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. దోసపిండి తీసుకోవాలి. దోసపిండిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చి తరుగు, క్యారెట్ తరుగు తురుముకోవాలి క్యారెట్ని, కొత్తిమీర తరుగు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం తరుగు వేసుకోవాలండి. వీటిని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిందండి. ఆయిల్ వేసుకొని ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ మొత్తం. ఇప్పుడు ఒక గంట పిండి వేసుకొని జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకోవాలి చిన్నగా. ఇలా వేసాం కదండి, ఇది కొంచెం కాలాలి. లిడ్ క్లోజ్ చేద్దాము. ఒక 2 మినిట్స్ అలా వదిలేద్దాం. అయిపోయిందండి. రెండో పక్క తిప్పేసుకుందాము. తిప్పేసామండి. ఇటు కూడా ఒకసారి లిడ్ పెట్టేసుకొని 2 మినిట్స్ ఉందాము. అటువైపు కూడా చూద్దామండి ఇది ఎలా వచ్చిందో. ఓకే, డన్ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. హలో వివా, ఓకే అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.